తిరుపతి జిల్లా కోటలో శుక్రవారం జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి హాజరైన గూడూరు ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ తన నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపకపోవడంపై కీలక వ్యాఖ్యలు చేశారు ఆయన భావోద్వేగానికి గురవుతూ రాజకీయాలు అనేవి శాశ్వతం కాదని తాను కూడా అవసరం అనుకుంటే రాజకీయం నుంచి తప్పుకుంటానని వ్యాఖ్యానించారు ఈ అంశంపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు ముందుగా పత్రికా మధ్యలు కానివ్వండి అలాగే వ్యాపారలు కానివ్వండి యూటీఎఫ్ వాళ్ళు కానివ్వండి అందరికన్నా ముందుగా మా నేపథ్యం సంబంధించినటువంటి అధికారి మా గారు అలాగే మా ఎన్ గారు ఇక్కడ ప్రజా సంఘాలు మా వెలుగు వాళ్ళు అందరూ కూడా రెప్పటిస్తూ ఇచ్చారు వాళ్ళందరి అభిప్రాయం వాళ్ళ గుండెలో ఉన్న అభిప్రాయం మన గుండూరిని నెల్లూరులో కలపాలి లేకపోతే జిల్లా అందరూ కూడా చెప్తున్నారు మా ఉంపు ప్రయత్నం నేను చేశా ఒక శాసనసభ్యుడిగా గూడూరులో పుట్టినాను కాబట్టి మీ అందరి దేవుడు ఎమ్మెల్యే అసెంబ్లీలో ప్రస్తావించా ఆల్రెడీ సీఎం గారి దృష్టి తీసుకెళ్లాను నాయకుల దృష్టికి తీసుకెళ్లాను మంత్రుల దృష్టి తీసుకెళ్లాను ఎందువరూ దూరదోషం ఏం జరిగిందో ఏందో మన గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపే ప్రతిపాదన ఎక్కడ రాలేదు దానికి కారణం ఏదో అర్థం కావడం పరిస్థితి అది ఏమైనా చేస్తే ఒక మంచి పేరు వస్తుంది ఉద్యోగం కానీ నేను కలిసి మాట్లాడి ఖచ్చితంగా ఒప్పించేటువంటి ప్రయత్నాలు కూడా చేసేదాన్ని ప్రయత్నం చేస్తా నేనేమి అంటే ఈ పాప ఏముందో మీకు తెలుసు అసలు ఈ పాప ఎంత జరిగిందో మీకు తెలుసు నేను చేస్తే పని పొడి కలుగుంటుంది కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా అందరికి తెలియజేస్తున్నా విద్యులు పత్రికా మిత్రులు అసలు దీనికి కారణం ఎవరో మీకు తెలుసు ఆ కారణం కూడా విశ్లేషించండి ఇంకా సునీల్ కుమార్ చెప్పాడు రాలేదు అని కాదు మాట్లాడుతున్నాం ఇది ఒకటి మనం ఏదైనా సరే అమె గురిగా చేసుకోవాలి ముఖ్యమంత్రి గారిని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలి అంతేగాని మన స్టోర్ ప్రకారం మనం మాట్లాడితే అది కాదు ఏదైనా సాధించేంత వరకు అందరూ కూడా మంచిగా మర్యాదగా ముఖ్యమంత్రి గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ నాకు అర్జీలో ఇవ్వడమే కాదు

పత్రికా మిత్రులు అందరికి కూడా కూడా ప్రజలకి పత్రికా అంటే ఊరు కాంగ్రెస్ ఏజెన్సీ అంతా కూడా ఏ విధంగా ఉంటుందో కూడా సార్ అర్థం చేసుకోమని చెప్పి కూడా నేను పైకి ముఖ్యమంత్రి ఈ విషయంలో నేనైతే మా గూడూరు ప్రజల వైపే అటు ఏంటైతే కాదు ఆ ప్రజల అభిప్రాయమే ఆ అభిప్రాయం దీన్ని ఖచ్చితంగా ఇంతటితో ఏమి నమ్ముండే పరిస్థితి కాదు మేము కూడా సీఎం గారి దగ్గరికి వెళ్తాము చెప్తాను విషయం చెప్తాను వాస్తవం చెప్తాను ఎందుకంటే ఆ రోజు ఇస్తామని మనం మాట ఇస్తాం ఓడూరుని కింద కడతామని చెప్పి మాట ఇచ్చాం కూడా ప్రచారం అదే చేశాం నేను కూడా కానీ ఈ రోజు ఆ ప్రతిపాదనే లేకుండా ఉన్న విధంగా కట్లో నీళ్లు వస్తున్నాయి ఎందుకంటే ఈ రోజు ప్రజల మనోగతం అంతా అదే ముఖ్యంగా పేదవాళ్ళు అతీ తీసుకెళ్ళాలంటే ఎంత ఇబ్బందో అర్థమైపోయింది ఈ రోజు

చాలా ఇది కానిపోతే నేను కూడా రాజకీయాలు నిర్మించుకుంటా దాని దేవే రెండో మాట ఏం చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా ఎవరు చెప్పరు కంచి మమ్మల్ని నెల్లూరులో కనపండి జిల్లా చేయమని చెప్పి అడుగుతున్నారు ఇంతమంది మనసులో ఉన్నటువంటి ఆవేదన బాధ నాకు అర్థమవుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా మీ అందరి ఆవేదనని బాధను కూడా తెలియజేయాల్సిన బాధ్యత నా ముందు కాబట్టి ముఖ్యమంత్రి